అని యేసు ప్రభు వారు సమస్త లోక ప్రజలను ఉద్దేశించి చెప్పారండి. నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును ధారపోయును అని. మనకు తెలుసు, గొర్రెలు సాధు జీవులు, సొంతంగా ఆలోచించలేవు. ఎక్కడ మంచి ఆహారం ఉందో, ఎక్కడ మంచి నీళ్ళు ఉన్నాయో అవి గ్రహించి ఆ చోటుకి వెళ్ళి ఆహారం తిని మళ్ళా తిరిగి యజమాని ఇంటికి రాగలిగిన ఆ జ్ఞానము లేనటువంటి జీవులు గొర్రెలు. మనలను దేవుడు గొర్రెలుగా పోలుస్తూ ఉన్నాడు. నేను మంచి కాపరిని అంటున్నాడు. యేసు ప్రభు మనకి మంచి కాపరి అంట. ఎలాంటి కాపరి? మన కోసం ప్రాణం పెట్టేటంతగా మనల్ని ప్రేమించిన కాపరి. చాలా మంది అడవుల్లో గొర్రెల కాపర్లు గొర్రెలు కాసుకుని మేపే టైంలో ఎలుగుబంట్లు కానీ క్రూర జంతువులు కానీ గొర్రెల మీద దాడి చేసి చంపడానికి వస్తే ఆ కాపర్లు, ఆ గొర్రెల కాపర్లు ప్రాణాలకు తెగించి వాటిని తరిమి తమ గొర్రెలను కాపాడుకుంటారు. ఎందుకంటే ఆ గొర్రెలంటే ఆ కాపరికి అంత ప్రేమ, అంత శ్రద్ధ. యేసు ప్రభు అంటున్నాడు మనల్ని గొర్రెలతో పోలుస్తూ, నేను మంచి కాపరిని. ఎలాంటి మంచి, అంత మంచి కాపరి అంటే ప్రాణం పెట్టేటంతగా. అసలు యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టేటంత పరిస్థితులు ఏంటంటారు? దేవుడు మనలను ఈ భూమి మీదకి యథార్థవంతులుగా పంపించారండి. యథార్థవంతులుగా పవిత్రమైన హృదయాలు ఇచ్చి పంపించారు. కొంతకాలం ఉండి జీవించి, మన కుటుంబాలతో జీవించి, ఆయన్ను స్తుతిస్తూ, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుని, ఆయన సాక్షులుగా జీవించి, కొద్ది సంవత్సరాల తర్వాత మళ్ళా తిరిగి పరలోకానికి దేవుని దగ్గరకు చేరాలనేది దేవుని ప్రణాళిక. అయితే మనిషి యథార్థవంతులుగా పుట్టింపబడిన ఈ మనిషి వివిధ తంత్రాలు కల్పించుకుని శరీరాశలతో, నేత్రాశతో, జీవపుడంబంతో, అసూయ, కక్ష, కార్పణ్యాలతో, వివిధ రకాలైన పాపపు స్వభావాలతో మనిషి దేవునికి దూరమైపోయాడు. పాపం చేయడం ద్వారా మనిషి దేవునికి దూరం చేసింది, మనిషిని దేవునికి దూరం చేసింది ఏమిటి అంటే పాపం. ఈ పాపం నానా రకాలుగా ఉంటుంది, నానా విధాలుగా ఉంటుంది, నానా స్థాయిలో ఉంటుంది ఈ పాపం. ఈ పాపం పరిహరించబడితేనే, ఈ పాపం కొట్టివేయబడితేనే, ఈ పాపం క్షమించబడితేనే దేవుని దగ్గర నుంచి వచ్చిన మనము తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళగలం. మరి పాప భారాన్ని మనం తీసివేసుకోగలమంటారా? మన తరఫున ఎవరైనా తీసేయగలరంటారా? మన పాప శిక్షను ఎవరైనా కొట్టివేయగలరంటారా? ఒక పాపి మరొక పాపి యొక్క పాపాలు తీసివేయలేడు. ఒక రోగి మరొక రోగికి వైద్యం చేయలేడు.
గుడ్డివాడు మరొక గుడ్డివానికి దారి చూపలేడు. గోతిలో పడిపోయిన ఒక వ్యక్తి మరొక వ్యక్తిని పైకి లేపలేడు. జైల్లో ఉన్న వ్యక్తి మరొక వ్యక్తికి బెయిల్ ఇవ్వలేడు. మరి పాపి అయిన వాడు మన పాపాలను క్షమించి మనల్ని ఎలా రక్షిస్తాడు? రక్షించబడకపోతే మనం నిత్యాగ్నిగుండానికి మన పాపాలను బట్టి వెళ్ళిపోవాల్సిందే కదా. దేవుడు తన స్వరూపంలో తన పోలికలో మనల్ని చేసుకున్నప్పుడు మరి ఆయన ప్రేమ కలిగిన వాడు మనల్ని అలా వెళ్ళనిస్తాడా? కాబట్టి దేవుడే ఈ లోకానికి మానవ రూపంలో వచ్చాడండి. దేవుడే ఈ లోకానికి వచ్చాడు యేసు క్రీస్తు ప్రభువుగా మన పాప శిక్షను భరించడానికి. త్రోవ తప్పి తిరిగి, త్రోవ తప్పి దేవుని దగ్గరికి వెళ్ళాల్సిన మనం త్రోవ తప్పి నిత్యాగ్ని గుండానికి వెళ్ళిపోతున్న అమాయకపు గొర్రెలుగా ఉన్న మనల్ని మళ్ళా తిరిగి తన మార్గములోనికి నడిపించడానికి యేసు ప్రభు మంచి కాపరిగా వచ్చాడు. మన పాప శిక్షను తన పైన వేసుకున్నాడు. సిలువలో మన పాప భారాన్ని మోసాడండి, అవమానించబడ్డాడండి, గడ్డము పెరికి వేసినా సహించాడండి, ఉమ్మి వేసినా సహించాడు, కొట్టినా సహించాడు, పిడిగుద్దులు గుద్దినా సహించాడు. ఎన్ని అవమానాలు భరించాలో, ఎంత శిక్ష భరించాలో అంతా భరించాడు. కేవలం మన తరఫున మన పాపాలను తన పైన వేసుకుని భరించాడు, శిక్షింపబడ్డాడు, శాపగ్రస్తమైన శిలువపై మరణించాడు. మృత్యుంజయుడిగా తానన్నట్లే సజీవముగా లేచి తానే దేవుడను, తానే పాప పరిహారకుడను, పాపాలకు ప్రక్షాళన చేయగలిగిన వాడను తానే అని రుజువు చేసుకున్నాడు తిరిగి జన్మించడం ద్వారా. ఇప్పుడు మనకు ఒక మంచి రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేశాడు. పరలోకానికి ఒక సిలువ ద్వారా మార్గాన్ని ఏర్పాటు చేశాడు. దేవుడు మన తరఫున చేయాల్సింది దేవుడు చేశాడు. మరి మనం చేయాల్సింది ఏంటంటారా? ఏమి చేయక్కర్లేదండి. ఎందుకంటే మనిషి తన జ్ఞానంతో, తన ఆలోచనతో, తన స్వనీతితో, తన తెలివితేటలతో ఏమి చేసినా మన పాపాల నుంచి విడిపించబడలేమండి. ఎంతకాలం చేసినా మన పాపాల నుంచి విడిపించబడలేమండి. ఒక్కరిగా కాదు, కొంతమందితో కలిసి గుంపులు గుంపులుగా ఏం చేసినా మన పాపాల నుంచి విడిపించబడలేమండి. మరి మనం చేయాల్సింది ఒకే ఒకటి, నా కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువపై మరణించి తిరిగి లేచారు, నా పాప భారాన్ని ఆయన మోసారు అని హృదయపూర్వకంగా యేసు ప్రభువా నన్ను క్షమించు, నా పాపాలను క్షమించు, నన్ను రక్షించు, నా కోసమే నువ్వు మరణించావు, తిరిగి నన్ను పరలోకానికి తీసుకువెళ్ళడానికి నువ్వు రాబోతున్నావని నమ్మి విశ్వసించినట్లయితే ఆయన మంచి దేవుడు. యేసు ప్రభు మంచి దేవుడు, నీతి కలిగిన దేవుడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరని వాడు, ప్రత్యేకంగా ఉన్నవాడు. ఆయనే మన పాప భారాన్ని తీసివేస్తాడండి. ఈ శుభవార్తని మీకు అందిస్తూ ఉండగా దయచేసి నిర్లక్ష్యం చేయకండి, అశ్రద్ధ చేయకండి. శ్రద్ధగా గమనించి ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ఈ ప్రభువైన యేసు క్రీస్తు వారిని మన హృదయాల్లో చేర్చుకున్నట్లయితే, మీ హృదయాల్లో చేర్చుకున్నట్లయితే మనల్ని పాప భారం నుంచి తప్పిస్తాడు, రక్షిస్తాడు, విమోచిస్తాడు. ఈ శారీరక మరణం తర్వాత తానుండే ఆనందకరమైన, సంతోషకరమైన, నిత్యము వెలుగు ఉండే పరలోకానికి ఉచితంగా తీసుకువెళ్తాడు. తన దత్తపుత్రులుగా చేసుకుంటాడు, తన రాజ్య నివాసులుగా చేసుకుంటాడు. ఎంత ఆనందం అండి! నిత్యాగ్నిగుండపు శిక్ష నుంచి తప్పించడమే గొప్ప అనుకుంటే, అదే గొప్ప కార్యము అనుకుంటే, నిత్యము తాను నివసించే పరలోకానికి తీసుకువెళ్ళి నిత్యము తనతో పాటు తన బిడ్డలుగా చేసి జీవింపజేసుకుంటాడు. ఈ అవకాశాన్ని దయచేసి మనం నిర్లక్ష్యం చేయవద్దండి. దినమెల్లా చేతులు చాపి పిలుస్తున్న యేసు ప్రభు వారి ఆహ్వానాన్ని అంగీకరించి ఆయన్ను ఆశ్రయించినట్లయితే, మన పాపాలు ఆయన ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టినట్లయితే మనం రక్షిస్తాడు. మన రక్షకుడు ఆయన.